దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుకొని ధ్యానం చేద్దాం కొద్ది నిమిషాలు. మరొకసారి మనందరం కలుసుకోవడానికి ప్రభు కృప చూపారు. పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిలిప్పీయులకి రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనములో, నన్ను బలపరుచువాని యందే నేను సమస్తమును చేయగలను అని మన ప్రియులు, పితరులు, అపోస్తులుడు పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఎంతో శ్రేష్టమైనటువంటి మాట. మన యొక్క జీవితాలకి, ముఖ్యంగా విశ్వాస జీవితానికి బలమిచ్చే మాట. ఆయన అంటున్నారు, నన్ను బలపరుచువాని యందే నేను సమస్తమును చేయగలను. ఈరోజు మన జీవితంలో ఏదైనా చేయగలగాలి అంటే మనల్ని అనేక మంది బలపరుస్తారు, సహకరిస్తారు, సహాయం చేస్తారని మనం అనుకుంటాం. ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసినప్పుడు పౌలు గారు తన సేవా జీవితంలో కలిగినటువంటి ప్రతి విషయాన్ని గురించి నన్ను ప్రభు బలపరిచారు, మరి ముఖ్యంగా ఆయన బలపరచుట ద్వారా అనగా నేను సమస్తమును చేయగలను, నన్ను బలపరచును వాని యందే నేను ఏదైనా చేయగలను, ఎందుకంటే నన్ను బలపరిచే ప్రభు ఉన్నారు. మన జీవితంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం అనేక కార్యాలు లేక పనులు, పరిచర్య ఈ భూమి మీద దేవుని కృపలో ఏదైనా చెయ్యాలని మనం ఆశపడుతున్నప్పుడు మనల్ని ఒక ఆయన బలపరిచే ఆయన ఉన్నారు. ఆయన పేరే యేసుక్రీస్తు. అయితే మనం చాలామంది బలపరుస్తారని ఆశపడుతుండొచ్చు. అయితే మనం అన్నీ చేయలేము. ఎప్పుడు మనం చేయగలము? అసాధ్యమైన కార్యమైన, మనము చేయలేని పనులైనా, మనము చేయలేనటువంటి ఎటువంటి కఠినమైన పరిస్థితిలో మనకు అడ్డుపడినా మనల్ని బలపరిచే దేవుని మీద మనం ఆధారపడితే, మనల్ని బలపరిచి మన ద్వారా ఏదైనా చేయించగలరు అనేటటువంటి విశ్వాస విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించి యేసు వైపు మనం చూడగలిగితే మనము దేవుని కృపలో, దేవుని చిత్తములో ఏదైనా మనం చేయగలుగుతాం. కాబట్టి ఈ వచనం మనల్ని ఎంతగానో బలపరుస్తుంది. అనేక సార్లు మనము చేయలేని సందర్భాలు మన జీవితంలో జ్ఞాపకం వస్తాయి. మనం ఎందుకు చేయలేకపోనాము, ఎందుకు రీచ్ అవ్వలేకపోనాము, ఎందుకు మనం అనుకున్నటువంటి లేక మనం తలంచినటువంటి ఆ పని చేయలేకపోయామంటే, ఒకవేళ మనం ఎవరైనా బలపరుస్తారని ఆలోచించమేమో. ఈ యొక్క పౌలు గారు రాస్తున్నటువంటి మాటలో, నన్ను బలపరిచిన వాని యందే నేను సమస్తమును చేయగలను. ఈ యొక్క సమయంలో ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనందరినీ బలపరిచి ఆయన ఒక ఆయన ఉన్నారు. ఆయన పేరు యేసుక్రీస్తు. ఏ సమయంలోనైనా, ఏ సందర్భంలోనైనా, ఎటువంటి భయంకరమైన పరిస్థితిలోనైనా ఆయన బలపరుస్తారు, తోడై ఉంటారు, కృపనిస్తారు, మనల్ని నడిపిస్తారు. కాబట్టి అన్ని విషయాల్లో మనల్ని బలపరిచినటువంటి దేవుడి వైపు మనం చూద్దాం. ఆయన బలపరిస్తేనే మనం ఏదైనా చేయగలమని ఆలోచన కలిగి, ప్రభువా నీవు నన్ను బలపరుచు, నేను ఇదిగో ఫలానా పనిని పూనుకున్నాను, ఫలానాది చెయ్యాలనుకుంటున్నానని ఆయన వైపు చూస్తూ ఆయన బలాన్ని, ఆయన కృపని, ఆయన బలపరిచి నడిపిస్తాడని గొప్ప విశ్వాసాన్ని మనం కలిగి ఉండి పొందుకొని ఆయన మీద ఆధారపడి మనము ఏమీ చేయలేము, కానీ ప్రభువు బలపరిస్తే సమస్తం మనం చేయగలం. ఎన్నో వచనాలు ఉన్నాయి. ఆయన నా పక్క నిలిచి బలపరిచిన అంటారు భక్తులు. కాబట్టి ఆయన ద్వారా, ఆయన బలపరచుట ద్వారా మనం గొప్ప కార్యాలు చేస్తూ మన యొక్క జీవితంలో ముందుకు వెళదాం. బలపరిచే దేవుడు ఉన్నాడని ధైర్యంతో ముందుకు వెళదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.